అన్న ఇంకోటి చూసుకుంటే మొన్న ఆంధ్ర నుంచి కొంతమంది శబరిమల వెళ్ళడం జరిగింది. నడుస్తుంది కదా ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలలు. కొంతమంది వెళ్ళి దారి ఎటు అని అడిగితే అక్కడున్న సెక్యూరిటీ అతను జిప్పు తీసి సంథింగ్ అది కొంచెం వల్గర్గా చూపించారు అనేసి అది కొంచెం అవుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అన్న? అసలు దాన్ని ఎలా చూడొచ్చు మనం?
ఆయన చేసిన తప్పేలే, నేను కాదన్ను. స్వాముల పట్ల అలా వ్యవహరించడం కూడా తప్పే. Even I don't do that. But ఎక్కడైనా ఏ సిచ్యువేషన్ అయినా సరే నేను రెండు చేతులు కలిస్తేనే చప్పట్లని నమ్ముతా. ఒకరి వైపు I can't take step. Example చెప్తా నీకు. సమ్మక్క సారక్క జాతర ఉంది కదా, కోట్ల మంది జనాలు వస్తారు.
అవునవును, మన అవును, తెలంగాణలో బాగా జరుగుతుంది.
ఇప్పుడు శబరిమల కంటే నాలుగైదు ఇంతలు ఎక్కువ వస్తారు ఇక్కడికి.
అవును,
శబరిమల అందరు మాలలు వేసుకున్న వాళ్ళు వచ్చినప్పటికీ అక్కడ ఇంకా పురుషులే వెళ్ళాలి, స్త్రీలకు అనుమతి లేదని ఒక రిస్ట్రిక్షన్ ఉంది.
మహిళలు వెళ్ళరు. అవును, శబరిమలలో లేదు.
ఇక్కడ ఆ రిస్ట్రిక్షన్ లేదుగా, అంటే దానికంటే డబ్బులే వస్తారుగా.
అవును.
సో ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మా పోలీస్ వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే జూనియర్గా అప్పుడే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన కానిస్టేబుల్స్ ఉంటారు, ఫ్రెష్ ఫేసెస్, వాళ్ళని పెడతారు అక్కడ బందోబస్తుకి.
హ్మ్.
ఎంత కాదన్నా వాళ్ళు గవర్నమెంటే, వాళ్ళకి భయపడతారు వీళ్ళు చూడము సార్ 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 పోలీసులు పోలీసులు. అక్కడ అట్లాగే తురుం దెబ్బ అనే వాళ్ళు ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్, వాళ్ళు కూడా అది మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, ఇటు చూడండి అటు చూడండి అంటారు.
హ్మ్.
ప్రైవేట్గా ఎవరైనా కనిపిస్తే వాళ్ళనేమో తక్కువ చూపు చూస్తారు. బట్ యాక్చువల్గా ఇక్కడ వాళ్ళకు కూడా ఎక్కువ పవరే ఉంటుంది. వాడు వచ్చి స్వచ్ఛంద సేవ చేయడానికే, నిన్నేదో కొట్టడానికి తిట్టడానికి అయితే కాదు. నీ మీద వాళ్ళకి పగలు ప్రతీకారాలు కూడా లేవు, అందరూ ఒకటే. నువ్వు దేవుళ్ళకి కళ్ళు సాకపోసినా, ఎక్కడ పడితే అక్కడ ఏదన్నా వేస్ట్ పడేసినా, నాన్ వెజ్ అటు ఇటు పడేస్తూ ఉంటారు వండుకొని, అటు కాదు అక్కడ పడేయండి, ఇది కాదు ఇక్కడ చేయండి, అవి చెప్పడానికి ఉంటారు.
హ్మ్.
వాటర్ బియ్యం కడిగేస్తారు, అటు వేసేస్తారు.
హ్మ్.
అంటే అటు కూడా ఒకడు టెంట్ వేసుకొని ఉంటాడుగా పాపం.
అవును.
అట్లా అలాంటివి జరగకుండా మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. వీటికి ప్రైవేట్ వాళ్ళు ఉంటారు. గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ పెట్టరు, ఎందుకంటే పర్సనల్ ఇష్యూస్లో తలకాయలు పెట్టరు కాబట్టి. గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు, రూట్ ఎటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, రైట్ వెళ్ళండి లెఫ్ట్ వెళ్ళండి, ఎవరైనా తప్పిపోతే అక్కడ చెప్పండి మైకుల్లో. ఇట్లా ఎక్కడైనా సరే ఈ టైప్ కుంభమేళ అయినా, అయ్యప్ప స్వామి ఇక్కడైనా, ఈవెన్ తిరుమల అయినా, తిరుమలలో కూడా కొంతమంది ప్రైవేట్ వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు అంటే సేవ చేయడానికి వచ్చే వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ వాళ్ళు ఉంటారు.
అవును. హ్మ్.
సో ఇట్లా ప్రతి చోట మనం కంట్రోల్ చేయలేమనే ఆ టైంకి ఎక్కువ క్రౌడ్ వస్తున్న టైంలో అవుట్ సోర్సింగ్ ఎక్కువ చేసుకుంటాం. ఈవెన్ ఒక పెద్ద ఎమ్మెల్యే ఎంపీ ఏదో వచ్చారు, బయట వాళ్ళు గవర్నమెంట్ ఎంత సపోర్ట్ ఇచ్చినా కొంచెం ప్రైవేట్ ఫోర్స్ కూడా ఆయన తెచ్చుకుంటాడు, ఆయన సపరేట్గా. హీరో హీరోయిన్స్ అయినా అంతే.
హ్మ్. అంతే.
ఇట్లాగే శబరిమలలో కూడా ఏంటంటే భక్తులకి కొంచెం అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి, ఎక్కువ నడకలు ఉంటాయి, అడవి మార్గంలో వెళ్ళాలి, చాలా దూరం నుంచి వస్తారు, కొన్ని కిలోమీటర్లు నడవాలి. నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ వెళ్ళిన వాళ్ళు చెప్తూ ఉంటారు, రోడ్డు కూడా అసలు ఉండదు, అడవి మార్గాలు నడవాలి, కాళ్ళకన్నీ గుచ్చుకుంటూ ఉంటాయి. కానీ మాల్లో ఉన్నప్పుడు ఆ పెయిన్స్ అన్నీ తెలియవు, మేము ఆనందంగానే వెళ్తాం, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
హ్మ్.
అట్లా ఎవరో మన ఏపీకి సంబంధించిన ఒక ట్రూప్ వెళ్ళింది. వెళ్ళినప్పుడు చిన్న వాగ్వాదం జరిగింది. నువ్వు రాగానే అన్న దారెటు అని అడగగానే వాడు నువ్వు చెప్పినట్టయితే చేయడు 100%.
హ్మ్.
అక్కడ ఏదో ఘర్షణ వాతావరణం జరగాలి.
హ్మ్.
వీళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ అది లేదు ఇది లేదు, మీరు సరిగా చేయట్లేదు, మీరు ఇది లేదని ఏదో అంటే ఒక వాగ్వాదం జరుగుద్ది. ఆ గొడవ కాస్త పెరిగి పెద్దయి పెద్దయి వీళ్ళు ఏం అనలేరు, because మాలలో ఉన్నారు కాబట్టి వీళ్ళు నోరు తెరిచి తప్పుడు మాటలు మాట్లాడకూడదు, అది తెలిసిందే కదా.
ఏం హ్మ్.
నువ్వు పొరపాటున తప్పుడు మాట మాట్లాడినా నీ తప్పునా లేకున్నా పక్కనోడు వచ్చి నిన్ను ఖండిస్తాడు 100% అది.
అవును. అవును.
Because నువ్వు ఆ మాలలో ఉన్నప్పుడు ఆ పనులు చేయకూడదు. మొన్న కూడా ఇంటర్నెట్లో చూసేవాడు ఎవడో కూర్చొని బీర్ బాటిల్ తాగుతుంటే పట్టుకున్నారు చూసావా?
ఒకడు తాగుతున్నాడు కూర్చొని. అవును. కూర్చొని బీర్ బాటిల్, అవును. పట్టుకున్నాడు. అవునవును.
ఇట్లాంటివి ఏమైనా చేస్తే ఎవరు ఊరుకోరు.
అవును.
అట్లా నిజంగా నీ తప్పు లేకున్నా సరే నీ నోటి నుంచి అసలు ఒక బూతు మాట కానీ తప్పుడు మాట కానీ రాకూడదు, తిట్టొద్దు, ఎవరిని దూషించొద్దు. ఇంకా అవతలోడికి నువ్వు ఏం చేసావో ఏంటో తెలియదు కానీ అవతల అతను దారేటు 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 అంటే అర్జున్ రెడ్డి లాగా ఇటు అని చూపించాడు.
హ్మ్. జిప్పు తీసి.
సో ఆయన ఏం చేశాడు, మీడియాకు వచ్చి నేను ఇలా అడిగితే అలా చెప్పాడు. అంటే సింపుల్గా వచ్చి అన్న దారేటు అని అడిగితే ఆయన అట్లా అంటారుగా.
ఎవరు అనరు.
సో అందుకంటాను నేను, అంటే మన వాళ్ళే, నేను ఇతన్నేమి నువ్వు తప్పు చేసావు అన్నట్ల, అతను చేసింది తప్పే, స్వాముల పట్ల అలా వ్యవహరించకూడదు. బట్ ఆ సిచ్యువేషన్ అక్కడి దాకా వెళ్ళింది అంటే ఇద్దరిది తప్పు ఉంటుంది. ఇతను మాలలో ఉన్నాడు కాబట్టి అతనిది తప్పు అని మనం అనకూడదు.
హ్మ్.
కానీ మాలలో ఉన్నప్పుడు మనమైనా సరే అవతల వాళ్ళని రెచ్చగొట్టకుండా ఇబ్బంది పెట్టకుండా మాట్లాడడం కొంచెం అంటే పద్ధతిగా నడుచుకోవాలి. బట్ ఎంతమంది అలా చేస్తున్నారో తెలియదు. నిష్టగా నిజంగా ఒకవేళ ఇతను కొంచెం అంటే చాలా సెన్సిటివ్గా వచ్చి అడిగితే అతను దూషించాడు అంటే మనకు బోల్డ్ అన్ని కంప్లైంట్స్ వస్తాయి.
హ్మ్.
చుట్టుపక్కల 100 మంది ఖండిస్తారు కదా.
హ్మ్.
అండ్ అక్కడ వాళ్ళ రాష్ట్రంలో కూడా పక్క రాష్ట్రం నుంచి వచ్చి మనల్ని అన్నాడు అని చెప్పి వాళ్ళల్లో కూడా ఉంటాయి.
హ్మ్.
బట్ అంత వార్తని రాలా, ఇతను ఒకడే ఆరోపణ చేశాడు. అతని తరఫున అతనితో పాటు వెళ్ళిన వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు.
హ్మ్.
ట్రూప్ వాళ్ళే వెళ్ళింది కాబట్టి కలిసి. ఇదే ఇక్కడ జరిగింది. నాకైతే కావాలని ఎవరు చేసినట్టయితే అనిపించట్లేదు. ఇక్కడ నువ్వేదో చేస్తేనే అక్కడ రిఫ్లెక్షన్ వస్తుంది. కానీ ఆ రిఫ్లెక్షన్ చాలా తప్పు. అతను మాలలో ఉన్నప్పుడు నువ్వు వచ్చిన ప్లేస్ ఎలాంటిదో తెలుసుకొని మసులుకోవాలి.
ఓకే.
నువ్వు తిరుమల కొండపైన ఉన్నా, అంతే సమ్మక్క సారక్క జాతరలో ఉన్నా, ఇక్కడున్నా కుంభమేళ దగ్గరున్న బూతులు మాట్లాడడం, ఇట్లాంటి వెకిలి చేష్టలు చేయడం లాంటివి చేయకూడదు.
ఓకే. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే జగన్ది ఫ్లెక్సీ ఒకటి తీసుకొని జగన్ 2.0 అనే కొంతమంది స్వాములు అదే శబరిమలకి వెళ్ళడం అనేది జరుగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు అన్న?
దేవుడి దగ్గర రాజకీయాలంటే జగన్ 2.1 పెట్టి శబరిమలకి వెళ్ళడం ఏంటి?
అయ్యప్ప స్వామి మాల్లో ఉన్న వాళ్ళే
నువ్వు అయ్యప్ప స్వామి మాల్లో ఉన్నావు, నీకు అంతగా కావాలనుకుంటే దేవుడి దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ టైం నీకు జగనే రావాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళి మొక్కుకోవచ్చు, ఓకేనా? లేదు అంటే
జగన్ సీఎం అవ్వాలని కూడా మాలేసుకున్న
కోరుకోవచ్చు, తప్పేమి లేదు. నువ్వు చిన్న ఆయన ఫోటో ఏదైనా పట్టుకెళ్ళి దేవుడి కాళ్ళ మీద అక్కడిక్కడ పెట్టేసి పంతులు గారు ఈయనకు పూజ చేయండి, వచ్చేసరికి గెలవమని చెప్పండి అని కూడా చెప్పొచ్చు. కానీ అట్లా నువ్వు ప్రదర్శించుకుంటూ వెళ్ళినప్పుడు ఏంటంటే నీ దీక్షకు భగ్నం జరుగుతుంది. నువ్వు అట్లా వెళ్ళడానికి కుదరదు. అది ఇరుముడిలో నువ్వు వెళ్తున్నావు, నువ్వు ఏదో చేయడానికి వెళ్తున్నావు, నీకు కావాల్సిన కోరిక ఏంటి? సరే జగన్ కోసమే నువ్వు మాలేసుకున్నావు అనుకున్నావు, చేసే విధానం వేరే ఉంటుంది. బట్ ఇది అయితే సమర్థించేదేం కాదు. అంటే not only Jagan, ఏ రాజకీయ నాయకుడైనా సరే, రాజకీయ నాయకుడే కాదు, క్రికెటర్ గెలవాలని నువ్వు కోరుకున్నా, బిగ్ బాస్ విన్నర్ అవ్వాలని నువ్వు కోరుకున్నా, నీకు నీ ఫేవరెట్ సింగర్ ఐడల్ గెలవాలని కోరుకున్నా, ఓ రాజకీయ నాయకుడు గెలవాలని కోరుకున్నా, నీ సినిమా హీరో సినిమా హిట్ అవ్వాలని, సంక్రాంతికి హిట్ అవ్వాలని కోరుకున్నా, అట్లా వెళ్ళడం తప్పు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.